హాయ్ అండి, ఈరోజైతే నేను వెన్న తీస్తున్నానండి. అంటే పాల మీగడ అంతా తీసి ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఇలా 1 వీక్ నుండి తీసిన పాల మీగడ నుంచి వచ్చిన వెన్న అండి ఇది. అయితే ఈ వెన్న అనేది నేను రెండు విధాలుగా చేస్తాను. ఒకటేమో ఈ పాల మీగడంతా మిక్సీకి వేసి చేస్తాను, ఇంకొకటేమో ఏ విధంగా చేస్తాను. ఈరోజైతే మిక్సీకి వేయకుండా చేస్తున్నాను. ఇంకొకటి విధం ఏ విధంగా చేస్తాను చూపిస్తాను చూడండి. ఇది ఇక్కడ బాక్స్ ఉంది కదండి, ఈ బాక్స్లో అంతా మీగడంతా వేసేసి వాటర్ వేస్తాను. వాటర్ వేసి దీనికి ఇలా క్యాప్ పెట్టేసి చెప్తాను ఎలా చేస్తాను అనేది. ఇలా ఇలా అంటానండి. అంటే ఈ మెథడ్ అన్నది మా అమ్మ చెప్పిందండి. మా అమ్మ కూడా ఇలాగ చేస్తుంది. అయితే నేను మిక్సీలో వేస్తాను, కానీ ఈరోజైతే మిక్సీలో కిచెన్లో నిలబడి వేయడానికి అంత నాకు ఓపిక లేదు. టీవీ చూసుకుంటూ ఇలా వెన్న తీస్తున్నాను. సో మీకు ఈ మెథడ్ చెప్పాలని ఒక వీడియో షూట్ చేస్తున్నానండి. ఈ మెథడ్లో కూడా వెన్న చాలా ఈజీగా వస్తుంది. హాల్లో కూర్చొని టీవీ చూసుకుంటూ ఫ్యాన్ కింద కూర్చొని తీస్తున్నానండి ఈ వెన్న. చూపిస్తాను మీకు ఎలా వచ్చిందనేది. సో ఈ బాక్స్లో చూసారా, సేమ్ మనం మిక్సీలో ఎలా వేసుకుంటాము అలాగే వచ్చింది కదండి. ఇదంతా నేను ఫస్ట్ నుంచి ఇది ఇలాగే చేశానండి. ఇది కూడా ఇప్పుడు కూడా ఇలాగే తీస్తున్నాను. ఇదిగోండి, ఇలా అంతా ఈ 1 వీక్ నుండి కలెక్ట్ చేసిన మీగడతో వెన్న తీసానండి. సో ఇంకా ఇందులో ఉన్న మీగడ వెన్న అంతా అయిపోయిందండి, ఇంకేం లేదు. సో చాలా ఈజీగా చాలా సులభంగా మనం ఈ బాక్స్లో వేసుకొని కూడా ఇలా ఈ విధంగా కూడా వెన్నపూస తీసుకోవచ్చండి. అయితే అమ్మ ఎప్పుడు ఇలాగే తీస్తుంది, సో నేను కూడా ఇలాగే తీసానండి. చూసారా ఎంత వెన్న వచ్చింది. అయితే ఇంకా ఇక్కడ ఈ బాక్స్లో ఉంది కదా ఈ వెన్న తీసిన ఈ మజ్జిగని మనం చాలా రోజులు ఉంటుంది కదండి, మనం తాగలేమండి అసలు. సో దీన్ని పారవేయకుండా మన ఇంట్లో ఉన్న చెట్లకి వేసుకోవాలండి. చాలా చెట్లకి చాలా బలం అండి. ఇంకా ఇది కూడా ఈ వాటర్ కూడా, ఈ వెన్నతో వచ్చిన వాటర్ కూడా మనం చెట్లకు వేసుకోవాలి. ఇదిగోండి, ఇలా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. అయితే ఈ వీడియో చూసిన వాళ్ళు మీరు కూడా ఈ విధంగా, అంటే ఈ బాక్స్లో వేసి ఈ మెథడ్తో కూడా వెన్న తీస్తారా అనే విషయం కామెంట్ చేయండి. అంటే నాకు కూడా తెలియాలి కదా ఈ మెథడ్ ఎవరెవరు చేస్తారు అనేది. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి, 1 వీక్ నుండి కలెక్ట్ చేసిన పాల మీగడతో వచ్చిన వెన్నపూస అండి ఇది. సో మీరు కూడా ఇలా ఈజీ మెథడ్లో కూడా వెన్న కూడా ఇలా తీయచ్చండి. ట్రై చేయండి మీరు కూడా. మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. సో నేనైతే ఈ బాక్స్ తోటి తీశానండి. ఇంకా ఇప్పుడు ఇక్కడ ఈ వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ కూడా నేను పారవేయకుండా చెట్లోకి పోస్తానండి. సో ఇదండి వీడియో, బాక్స్తో చేసిన వెన్నపూస. Okay friends, thank you so much. నా ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు please subscribe our channel, please like, share and comment. Thank you so much.